ఆప్షన్ అయితే బాగా నచ్చింది నాకు. Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మరొక అన్బాక్సింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ అన్బాక్సింగ్ అనేది మీ ముందే చేస్తాను. ప్రోడక్ట్ ఏంటి అనేది రివీల్ చేసేస్తాను. ఇది వచ్చేసి నేను Flipkart నుండి ఆర్డర్ చేశాను. ఆల్రెడీ చాలామంది ఇళ్లల్లో ఉండే ఉంటుంది, ఎందుకంటే నేను కూడా ఆల్రెడీ పర్చేస్ చేశాను. అది పాడైపోతే మళ్ళీ ఇంకొక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను అనమాట. సో అందుకనే అంటున్నాను అందరి ఇళ్లల్లో ఆల్రెడీ ఉండే ఉంటుంది అని. ఎవరికైనా లేకపోతే ఆర్డర్ చేసుకుంటారు, యూజ్ అయితే అని వీడియో అయితే చేస్తున్నాను. సో ఇదన్నమాట నేను ఆర్డర్ ప్లేస్ చేసిన ప్రోడక్ట్, vegetablecutter. సో దీనిలో ఎన్ని బ్లేడ్స్ వచ్చినాయి ఏంటి అనేది చూసేద్దాం. నా ఫేవరెట్ కలర్ అయితే వచ్చింది ప్యారెట్ గ్రీన్ కలర్. నాకు ఇది చాలా ఇష్టం అన్నమాట, ఈ ప్యారెట్ గ్రీన్ కలర్ అంటే. సో ఇదన్నమాట vegetablecutter అనేది. ఇప్పుడు నేను చూపించేస్తాను ఇది మొత్తం కింద పెట్టి ఏమేం బ్లేడ్స్ వచ్చినాయి ఏంటి అనేది. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే like, share and subscribe to Mukul Mourya World Vlog. So ఇదండి మన వెజిటేబుల్ స్లైసర్ అండ్ కట్టర్. దీనికి పాతదానికి దీనికి ఉన్న స్పెషల్ క్వాలిటీ ఏంటంటే ఇక్కడ వచ్చేసి పుష్ బటన్ అయితే ఇచ్చారనమాట. ఈ పుష్ బటన్ దేనికి అంటే మనం వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత ఇక్కడ ఇరుక్కుంటాయి కదా, అవి కూడా పుష్ చేసేస్తుంది అనమాట బయటికి ఇది. సో ఈ ఆప్షన్ అయితే బాగా నచ్చింది నాకు. నా పాత vegetablecutterకి ఈ ఆప్షన్ లేదు. సో ఇది కొంచెం యూనిక్గా అనిపించింది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మొత్తం 12 బ్లేడ్స్ అన్నారు. 12 బ్లేడ్స్ ఉన్నాయో లేదో చూద్దాము. సో ఇది పెద్ద పీసెస్కి అనమాట, ఇది చిన్న పీసెస్కి. సో ఇది వచ్చేసి ఒకటి. నెక్స్ట్ అలాగే మనకి ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇదైతే రిమూవ్ అయిపోతుందన్నమాట. ఇట్లా ఓపెన్ చేసుకున్నాక ఇందులో అయితే బ్లేడ్స్ అయితే కొన్ని ఇచ్చారు. ఆల్రెడీ ఇక్కడ 2 ఉన్నాయి కదా, 2 మొత్తం 12 ఐటమ్స్ ఇచ్చారో లేదో మనమైతే ఇప్పుడు చూద్దాము. సో ఇది ఒక బ్లేడ్ అనమాట. దీంతో పొటాటోస్ కట్ చేసుకోవచ్చు, మన టమాటోస్ కట్ చేసుకోవచ్చు, కుకుంబర్, అలాగే బాదం, జీడిపప్పు, నెక్స్ట్ అల్లం, వెల్లుల్లి ఇవన్నీ గ్రేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి నెక్స్ట్ బ్లేడ్. దీంతో మనం కొబ్బరి కోరుకోవచ్చు, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా కోరుకోవచ్చు.
నెక్స్ట్ ఇది వచ్చేసి స్లైసర్ అనమాట. చిన్న చిన్న మనకి చిన్న స్లైసెస్గా కట్ అవుతాయి. పొటాటో వచ్చేసి దీంతో కుకుంబర్ కానీ పొటాటోస్ కానీ కీర దోసకాయ కానీ వీటితో ఇలాగా సన్న స్లైసెస్ కింద కట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇది కూడా సన్నగా తురుముకోవచ్చు, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ కొబ్బరి కానీ ఏదైనా. నెక్స్ట్ ఇది వచ్చేసి, ఇది దేనికో అర్థం కాలేదు నాకైతే, దీంతో ఒక బెనిఫిట్ కనిపించింది. సొరకాయ ముక్కలు, లేత సొరకాయ ఒక్కోసారి పులుసుకి చాలా బాగుంటుంది. అలా కాకుండా ముదురు సొరకాయ ఉందనుకోండి, దీంతో ఇట్లా ఘాట్లు పెట్టుకోవచ్చు అన్న ఐడియా అయితే వచ్చింది. ఇది దేనికి అనేది మీకు ఏమన్నా తెలిస్తే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఇది వచ్చేసి, ఇది చిన్న స్లైస్ కదా, సన్నగా ఉంటుంది కదా స్లైస్, ఇది వచ్చేసి పెద్ద స్లైస్ అనమాట కొంచెం. నెక్స్ట్ ఇక్కడికి 1 2 3 4 5 6 7 అయితే వచ్చాయి. మొత్తం 12 అన్నారు కదా, చూద్దాము. నెక్స్ట్ ఈ ప్యాకెట్లో ఏమున్నాయి అనేది చూద్దాము. నెక్స్ట్ ఇది ఇచ్చారనమాట. ఇది కూడా బాగానే ఉంది. ఇది దేనికో నాకైతే ఐడియా రావట్లేదు, సో మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి ఇది నాకు. నెక్స్ట్ ఈ 2 టైప్స్ ఆఫ్ బ్లేడ్స్ అయితే ఇచ్చారు, పెద్దగా పీసెస్ అనమాట ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి సన్నగా, ఇదైతే దొండకాయలు సన్నగా కట్ చేసుకోవటానికి బాగుంటుంది అనిపించింది నాకు. సో చిన్నగా కట్ చేసుకోవాలనుకున్నప్పుడు ముక్కలు ఇది యూజ్ చేసుకోవచ్చు, చిన్నగా కట్ చేసుకోవటానికి దొండకాయ ముక్కలు. ఇది బారు స్లైసెస్ వండుకుంటాం కదా ఒక్కొక్కసారి మనం, దానికైతే ఇది ఉపయోగపడుతుంది అనిపించింది. సో ఇదొకటి 4 5 6 7 8 9 10 11 12 ఇది ఒకటి ఇచ్చారనమాట, మనం పీల్ చేసుకోవడానికి, గ్రేట్ చేసుకోవడానికి. సో ఇదండి 12 అయితే ఇచ్చారు వాళ్ళు కరెక్ట్గానే. అండ్ ఇది కూడా మెటీరియల్ అనేది బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను, 419 రూపీస్ ఉంది నేను ఆర్డర్ చేసిన రోజు. రిపబ్లిక్ డే ఆఫర్లో అయితే, రిపబ్లిక్ డే సేల్ ఆఫర్లో అయితే నేను ఆర్డర్ చేశాను అనమాట. తర్వాత ఏమైనా కాస్ట్ వేరియేషన్ ఉందా, తర్వాత కూడా సేమ్ ఉందా అనేది నాకైతే ఐడియా లేదు. సో ఇది BPA free material అనమాట. క్వాలిటీ కూడా బాగుంది అండ్ మంచి కలర్ అయితే వచ్చింది. సో మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. ఆల్రెడీ ఎవరైనా యూజ్ చేస్తున్న వాళ్ళు ఉంటే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. That's all for today's video. Thanks for watching. So ఇదండి ఇవాల్టి వీడియో అనేది. నేను Flipkart నుండి ఆర్డర్ చేసిన vegetable and fruit cutter slicer everything 12 in 1 అనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి 419 rupees. See you in the next video.